Hello everyone, welcome to S R tutorials. Friends, ఈ వీడియోలో మనం తెలంగాణకు సంబంధించి న్యూస్ పేపర్లో పబ్లిష్ అయిన ఇంపార్టెంట్ అప్డేట్స్ని తెలుసుకుందాం. సో ఇక్కడ మనకి తెరపైకి VRA VRO వ్యవస్థ, రాష్ట్ర ప్రభుత్వం యోచన, భూపాలన అంతా ఏకీకృతం, అక్రమాలను అడ్డుకోవడమే లక్ష్యం, మళ్ళీ భూ సమగ్ర సర్వే, ఆర్ఓఆర్ తరహాలోనే పాత విధానాల పునరుద్ధరణ, భూమాతకు మెరుగులు అంటూ సో ఇది మనకైతే రావడం అయితే జరిగిందనమాట. సో ఈ విధంగా మనకు ఆంధ్రప్రభ పేపర్లో అయితే పబ్లిష్ అయింది. గతంలో ఉన్న పారాలీగల్ కమ్యూనిటీ సర్వేయర్ల వ్యవస్థ ఉనికిలో లేకపోవడంతో న్యాయం అందడం లేదని రాష్ట్ర ప్రభుత్వం గుర్తించింది. VRA, విఆర్ఓలతో పాటు పారాలీగల్ కమ్యూనిటీ సర్వేయర్ల పునర్నియామకం దశగా పునర్నియామకం దిశగా ప్రభుత్వం యోచిస్తోంది. ప్రస్తుతం ఉన్న భూ రికార్డులు హక్కుల నిరూపణకు పెద్దగా ఉపకరించకపోవడం, రికార్డుల సవరణకు ఉన్న ఎన్నో అవకాశాలతో భూ రికార్డులకు భరోసా లేదని, ఇప్పుడున్నటువంటి వాస్తవ పరిస్థితులకు రికార్డులోని వివరాలు క్షేత్రస్థాయిలో వివరాలకు ఏమాత్రం పొంతన లేదని ప్రభుత్వం భావిస్తోంది. అదే క్రమంలో భూమి హద్దులు తెలిపే పటాలు కూడా ఆధునీకరించేందుకు రీసర్వే యోచన తెరపైకి వస్తున్నది. భూ వివాదాల పరిష్కారానికి న్యాయ సహాయం అందాల్సిన ఆవశ్యకత ఉంది అంటూ ఇచ్చారు. అక్రమాలను అడ్డుకునేలా అంటూ ఇచ్చారు. భూ అక్రమాలను భూ అక్రమాలు చోటు చేసుకున్న ప్రతి సందర్భంలో దిద్దుబాటు చర్యల్లో భాగంగా రిజిస్ట్రేషన్లను రద్దు చేయడం కొనసాగింది. ఇలా ఉత్తర్వులు ఇవ్వడం, వాటిపై న్యాయ పోరాటం చేయడం కామన్గా మారింది. రిజిస్ట్రేషన్ చట్టం పంతొమ్మిది వందల ఎనిమిదిలోని ఇరవై ఆరు ఒకటి దీనిలో సబ్సెక్షన్ కేలో స్పష్టమైనటువంటి విధానం ఉంది. వాటికి విరుద్ధంగా జారీ అయ్యే అన్ని ఉత్తర్వులు న్యాయస్థానాల్లో నిలబడలేవు. కొత్త చట్టంలో వీటికి చెక్ పెట్టి ట్రిబ్యునళ్ల ఏర్పాటే పరిష్కార మార్గమని భావిస్తున్నారు. కేవలం భూ సమగ్ర సర్వేతోనే అడ్డంకులు అధిగమించడం వీలవుతుందని అధికారులు అభిప్రాయపడుతున్నారు. భూ సర్వేకు సర్కార్ అనుమతిస్తే రెండేళ్లలో పూర్తి చేస్తామని రెవెన్యూ శాఖ ఉన్నతాధికారులు పేర్కొంటున్నారు. ధరణిని సంస్కరించి భూమాతకు మెరుగులు దిద్దే లక్ష్యం దిశగా ప్రభుత్వం అడుగులు వేస్తోంది. ధరణిలోని రెండు పాయింట్ నాలుగు ఐదు లక్షల పెండింగ్ దరఖాస్తులను పూర్తి చేసిన వెంటనే నూతన రెవెన్యూ చట్టం అనివార్యమని ప్రభుత్వ వర్గాలు చెబుతున్నాయి. ఈ మేరకు కసరత్తు ప్రారంభమైంది. ఈ క్రమంలో నూతన రెవెన్యూ చట్టానికి ముందు భూ పరిపాలన ఒకే గొడుగు కిందకు తేవాలని ప్రభుత్వానికి నిపుణులు సూచిస్తున్నారు. కొత్త చట్టంలో కీలక నిర్ణయాలకు పెద్దపీట వేసి నిపుణుల అభిప్రాయాల మేరకు మార్పులకు ప్రభుత్వం సిద్ధమవుతున్నది. భూ పరిపాలనలోని కీలకమైన అన్ని శాఖలు ఒకే గొడుగు కిందకు తీసుకొచ్చి భూ పరిపాలన అకాడమీ ఏర్పాటుతో శిక్షణనిచ్చి సిబ్బందిని సన్నద్ధం చేసేలా చట్టంలో మార్పులు సూచనలు వస్తున్నాయి అంటూ ఇచ్చారు. తెరపైకి భూ సమగ్ర సర్వే అంటూ ఇచ్చారు. భూ రికార్డులకు ప్రామాణికత కొరవడింది. ముప్పై ఏళ్లకు ఓసారి జరగాల్సిన భూ సర్వే కాస్త పంతొమ్మిది వందల ఎనిమిదిలో పంతొమ్మిది వందల ముప్పై రెండులో స్వల్పంగా కొనసాగించినా కూడా ఆ తర్వాత ఈ ఊసే ఊసెత్తలేదు. పంతొమ్మిది వందల నలభై ఎనిమిది నుంచి పంతొమ్మిది వందల డెబ్బై మధ్య కాలంలో చేసినటువంటి కొంతపాటి సర్వే రికార్డులే ఇంకా కొనసాగిస్తూ ఉండడం, ఆధునీకరణ కొరవడడం, సమయం సమయలోపం ఫలితంగా అక్రమాలకు వీలు చిక్కుతోందని ప్రభుత్వానికి ఉన్నతాధికారులు నివేదించారు. హైదరాబాద్, నిజామాబాద్ మినహా మిగతా జిల్లాల్లో రీసర్వేతో పాటు పట్టణ ప్రాంతాల భూముల సర్వే చేపట్టి రెవెన్యూ రికార్డులను పునః పరిశీలించాలని సర్కార్కు నివేదిక అందించి అందించింది. వీటిని డిజిటలైజ్ చేసి ఆన్లైన్లో అందరికీ అందుబాటులో ఉంచాలనేది తొలి ప్రాధాన్యతగా ఎంచుకున్నారు. ప్రభుత్వానికి చెందిన అన్ని విభాగాలకు, శాఖలకు అవే సర్వే నెంబర్లను కేటాయించి ఏకీకృతం చేయడం, హైదరాబాద్, రంగారెడ్డి జిల్లాలో తొలి దశలో ప్రభుత్వ భూముల పరిరక్షణకు నడుం బిగించడం వంటి చర్యలకు ప్రాధాన్యతనివ్వాలని యోచిస్తున్నారు. ఆర్ఓఆర్ చట్టం తరహాలో కొత్త పట్టణ చట్టం అత్యాధునిక శాస్త్ర సాంకేతిక అంశాలతో భూముల సర్వే చేపట్టాలని కూడా సుదీర్ఘంగా యోచిస్తోంది అంటూ ఇచ్చారు. ప్రభు అదేవిధంగా రాష్ట్రంలో ప్రభుత్వ భూములన్నీ కలుపుకొని ముప్పై ఐదు పాయింట్ ఆరు ఏడు లక్షల ఎకరాలు ఉన్నాయని అంచనా. ఇందులో వ్యవసాయానికి యోగ్యం కానివి పదమూడు పాయింట్ ఎనిమిది లక్షల ఎకరాలు ఉండగా, ఇక ప్రజోపయోగ అవసరాలకు కేటాయించిన పదహారు వేల రెండు వందల ఎనభై ఎనిమిది ఎకరాల భూములు ఆయా అవసరాలకు ఉపయోగించకుండా వృధాగా ఉందని అంచనా వేశారు. తాజాగా గత ప్రభుత్వం విక్రయించిన, వేలం వేసిన భూముల వివరాలను వెలికి తీస్తున్నారు అంటూ సో ఈ విధంగా అయితే ఇచ్చారనమాట. మనకి VRO తెరపైకి VRA, VRO వ్యవస్థ అంటూ సో ఈ విధంగా అయితే రావడం అయితే జరిగింది.